ఆంధ్రప్రదేశ్ సాంకేతికతకు శ్రీకారం చుట్టిన మహానేత ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథంలో పైజేసిన ప్రజా నాయకులు యువతకు ప్రేరణగా ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్థ నడిదిన పరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ వందనం స్వీకరిస్తారు భారతదేశంలోని విధి నిర్వహణలో అసభులు పాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హోనర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు షాహిద్ పుస్తక్ జోలీ విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందజేశారు ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందజేశారు విధి నిర్వహణలో అసభులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు బుక్ బ్ ఎస్ఐ వల్లెం లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్ కు చెందిన వల్లెం లావణ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ లో విధి నిర్వహణలో అసములు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మార్టీఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది అమరులు వారు మార్టీఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం ధన్యవాదాలు దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు ఇతర ఉన్నతాధికారులు ఆశనం కావలసిందిగా కోరుతున్నాం ముందుగా పోలీసు అమరవీరులకి నివాళులర్పిస్తున్నాను వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడఖ్ దగ్గర మన సిఆర్పిఎఫ్ దళాలు చైనా సైనికులపై విరోచితంగా పోరాడి పది మంది అమరులయ్యారు వారిని స్మరించుకునేలా ప్రతి ఏటా అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల రోజుగా ఘనంగా జరుపుకుంటున్నాం వారి త్యాగాలను బలిదానాలను గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా స్ఫూర్తిని పొందుతున్నాం ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొంభై రెండు మంది పోలీసులు అమరులయ్యారు వీరికి నిర నివాళులర్పిస్తున్నాను వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను పోలీసులు అంటే కఠినత్వంతో ఉంటారని అనుకుంటారు కానీ మానవత్వంతో వ్యవహరించేది వాళ్లే ఏలూరులో జరిగిన సంఘటనంగా నాకు గుర్తుంది ఒక మధ్యతరగతి మహిళ దివ్యాంగురాయిన తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు దీంతో బిడ్డను స్కూలు కు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది ఏలూరు పోలీసులు కష్టపడి ఆ దొంగన పట్టుకుని బైక్ ఆమెకి ఇచ్చారు అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి అది నిజమైన పోలీస్ అంటే అదే నిజమైన మానవత్వం మొన్న విజయవాడలో పేద పిల్లలు చెప్పులు లేకుండా వెళుతుంటే అక్కడ చూసిన పెనమలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం గారు పిల్లలకు అక్కడ చెప్పులు కొని పెట్టి పంపారు నేను చెప్పేటి మాత్రం కొన్ని ఉదాహరణలు లేవు ఇలా ప్రతి జిల్లాలో ప్రతి స్టేషన్ లో ప్రజల ఆస్తులు కాపాడాలని తపన పడే సిబ్బంది ఉన్నారు మానవత్వంతో స్పందించే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంది ఉంటుంది మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు మీరు చేసేది నిస్వార్థ సేవ దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను లా అండ్ ఆర్డర్ అభివృద్ధి సమీక్షేమం ఉపాధి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు ప్రజలకు భద్రత ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి ముడివడి ఉన్న అంశాలు సమాజంలో అలజడులుంటే పెట్టుబడులు రావు అందుకే నేను ఎప్పుడూ లాండ్ ఆర్డర్ పైన కచ్చితంగా ఉంటాను నో కాంప్రమైజ్ ఆన్ క్రైమ్ జీరో క్రైమ్ మన లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఏవి పోలీసులు అంటే ఒక బ్రాండ్ ఫ్యాక్షనిజం నక్సలిజం కమ్యూనిజం రౌడీజం అణిచివేయడంలో మీరు దేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు ప్రమాదం కావచ్చు నేరం కావచ్చు విపత్తు కావచ్చు కరోనా లాంటి మహమ్మారి కావచ్చు ముందుండి ప్రజల కోసం మొదట అడుగు వేసేది పోలీసులే మీ కుటుంబాలకు సమయం ఇవ్వరు మీ పిల్లలతో గడపలేరు ఎప్పుడు ఎటు పరిగెత్తాలో తెలియదు పండగైనా పబ్బు అయినా ఎండ పగలైనా రాత్రి ప్రజల కోసం పరుగులు పెడతారు ఎప్పుడు విధులకు వస్తారు విధుల కోసం కుటుంబాలు వదిలి వస్తున్న మీకు మీ తమ సంతోషాలను త్యాగం చేసి మీకు సహకరిస్తున్న మీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా సెల్యూట్ చేస్తున్నా హెల్మెట్ ధరించమని ప్రచారం చేస్తారు డ్రగ్ వద్దు బ్రో చాటు చెప్తారు మద్యం తాగి బండి నడపవద్దని హితం పలుకుతారు స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని కామెంట్ చేస్తారు ఇవన్నీ ఎవరి కోసం ప్రజల కోసమే మన కుటుంబ సభ్యులు ఎలా మన మన గురించి ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి మన రక్షణ కోసం అనునిత్యం రోడ్డు మీద ఉండే పనిచేసే వాళ్ళు పోలీస్ సోదరులు అందుకే వారంటే నాకెంతో అభిమానం నా అనుభవంతో చెప్తున్నా నలభై ఐదు రాజకీయాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రేపు ఇరవై ఎనిమిదికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక సమస్యలు చూశాను నేను ఒకటే మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను లాండ్ ఆర్డర్ అట్ మోస్ట్ ఇంపార్టెంట్ నిన్న గూగుల్ పెట్టుబడులు పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే వైజాగ్ వచ్చిందంటే వారికి ఒక నమ్మకం ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉంటుంది ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతిపెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదైదు బిలియన్ యుఎస్ డాలర్స్ డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు ఇది ప్రపంచానికే ఒక అబ్బుగా తయారవుతుంది ఒకప్పుడు హైదరాబాద్లో ఐటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో విశాఖపట్నం ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఇవన్నీ ఒక ఎత్తు అయితే సమాజంలో అశాంతి సృష్టించడానికి కొన్ని రాజకీయ ముసుగులో కూడా కొత్త కొత్త నేరాలు చేసే పరిస్థితికి వస్తున్నారు నాకు ఎప్పుడూ భయం లేదు మీ అందరికీ తెలుసు మీరందరూ త్యాగాలు చేస్తున్నారు మీరు చేసిన త్యాగాల్లో ముందున్న వ్యక్తి నేను నా మీద నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా నా జీవితంలో ఎప్పుడు కేసు కూడా పెట్టించుకోలేదు కానీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి ప్రజలకు భద్రత కల్పించాలి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదని రాజీ లేని పోరాటం చేశాను దాని ఫలితమే రెండు వేల ఇరవై మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు అయినా కూడా ఏం భయపడలేదు ప్రాణం అనేది తాత్కాలికం మనం చేసే పనులనేది శాశ్వతం అలాంటి పనులు చేస్తున్న పోలీసు వ్యవస్థని మరొక్కసారి అభినందిస్తున్నా